Mahabharatam కేవలం ధర్మ విజయంగానే ఈ కథను మనం చూస్తాం. కానీ ఆ ధర్మ విజయానికి తెరవెనుక దాగి ఉన్న మహా విషాదం ఎంత? పద్దెనిమిది రోజుల కురుక్షేత్ర యుద్ధంలో గెలిచిన పాండవులు రాజ్యాన్ని పొందారు. కాని కోల్పోయిన ఆ ఒక్కదానికోసం జీవితాంతం పశ్చాత్తాపపడ్డారు. అదేమిటో ఈరోజు తెలుసుకుందాం. ఇలాంటి ఆసక్తికరమైన పురాణ కథనాలు మరెన్నో చూడాలంటే వెంటనే మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. రక్తం, మాంసం, శవాల గుట్టల మధ్య కురుక్షేత్ర సంగ్రామం ముగిసింది. పాండవులు గెలిచారు. కౌరవ సామ్రాజ్యం అంతమైంది. రాజ్యాధికారం పాండవుల వశమైంది. కాని ధర్మరాజు మనసులో మాత్రం ధర్మం గెలిచింది అనే సంతోషం కంటే బంధువులను, గురువులను, సోదరులను కోల్పోయిన బాధ, అపరాధభావం వేధిస్తోంది. ధర్మరాజా, నువ్వు గెలిచావు, ఇది ధర్మస్థాపనే కదా, అయినా నీలో ఇంత వేదన ఎందుకు? అంటే ఆ యుద్ధం తెచ్చిటే ఆ యుద్ధం తెచ్చిపెట్టిన అత్యంత భయంకరమైన పశ్చాత్తాపం బంధు సంహారం. తాత, గురువు, గురుపుత్రులు, సోదరులు ఇలా ఆత్మీయులందర్నీ చంపుకోవడం పాండవుల మనసును తీవ్రంగా గాయపరిచింది. ముఖ్యంగా కర్ణుడు మరణం గురించి కుంతిదేవి చెప్పినప్పుడు ధర్మరాజుకు కలిగిన మనోవేదన వర్ణించలేనిది. కాని పాండవులను లోలోపల వేధించిన ఒకే ఒక్క తీరని పశ్చాత్తాపం మరొకటుంది. ఆ మహావిషాదమే ఉపపాండవుల మరణం. కౌరవులతో సహా అందరూ మరణించాక చివరి రోజు రాత్రి నిద్రలో ఉన్న ద్రౌపదిపుత్రులను అశ్వత్థామ దారుణంగా సంహరించాడు. యుద్ధం గెలిచినా రాత్రి గడిచేసరికి తమ ఐదుగురు పుత్రులు చనిపోయారనే వార్త పాండవులను కుంగదీసింది. ఈ భయంకరమైన బంధు సంహార పాపాన్ని, పుత్రశోకాన్ని తొలగించుకోవటానికే పాండవులు ఆ తర్వాత అశ్వమేధయాగం చేశారు. సింహాసనంపై కూర్చున్న రాత్రింబవళ్లు ఆత్మవిమర్శతో, పశ్చాత్తాపంతో గడిపారు. రాజ్యాన్ని పాలించారుగాని శాశ్వతమైన ఆనందాన్ని పొందలేకపోయారు. చివరికి ధృతరాష్ట్రుడు, గాంధారి, కుంతి అడవికి వెళ్ళినప్పుడు ఈ భయంకరమైన రాజ్యభారాన్ని వదిలించుకోవటానికి వారు కూడా మహాప్రస్థానం వైపు అడుగువేశారు. రాజ్యం పోయినా ఫర్వాలేదు, కనీసం బంధువులు, బిడ్డలు ఉంటే చాలు అని పాండవులు పరితపించారు. కురుక్షేత్రంలో వారు గెలిచింది కేవలం భూమిని మాత్రమే. ఆత్మ సంతృప్తిని, శాంతిని, ప్రియమైన వారిని మాత్రం శాశ్వతంగా కోల్పోయారు. అదే వారి జీవితంలో చేసిన తీరని ఏకైక పశ్చాత్తాపం. మహాభారతం చెప్పే ఈ గొప్ప విషాదాన్ని, పశ్చాత్తాపాన్ని గురించి మీ అభిప్రాయమేంటి? కింద కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. మరెన్నో ఆసక్తికరమైన అంశాల కోసం మా ఛానల్ను వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి.